సభకు నమస్కారం. నాతో పాటు ఈ కార్యక్రమానికి హాజరైన సోదరుడు మట్టా దయానంద్ గారికి, మరొక సోదరుడు విజయబాబు గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ పర్సన్ సోదరిమణి గారికి, వేదిక మీద ఉన్న మండల కాంగ్రెస్ ముఖ్య నాయకులు, అతిరథ మహారథులందరికీ, ఈ కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులు, ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. ముఖ్య నాయకుల మీటింగ్ పెట్టాను, కార్యకర్తల మీటింగ్ పెట్టాను మండలంలో అని మిత్రులు దయానంద్ గారంటే ఏదో ఒక 100-150 మందితో పెట్టుంటారేమోలే, అంత పెద్ద హాల్లో ఎందుకు పెట్టారన్నా అని అడిగాను. లేదన్నా కార్యకర్తలందరూ కూడా ఒకసారి మన సందేశాన్ని వినాలని ఎదురు చూస్తున్నారు, పెట్టాల్సిన అవసరం ఉంది, పెద్ద ఎత్తునే వస్తారు అని దయానంద్ గారు చెప్తే సరే పోయిన తర్వాత చూద్దాంలే అని వచ్చాను. ప్రతి గ్రామం నుంచి, ప్రతి వార్డు నుంచి చాలా స్పష్టంగా ఈనాడు మీ ప్రాతినిధ్యం ఉన్నందుకు మనస్ఫూర్తిగా దీన్ని ఆర్గనైజేషన్ చేసిన దయానంద్ గారికి, వారి టీం అందరికీ అభినందిస్తున్నాను. ప్రధానంగా ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన 2-3 విషయాలు ఉన్నాయి. మొదటిది, గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ సత్తుపల్లి శాసనసభ్యురాలిగా సోదరిమణి మట్టా రాగమయి గారిని గెలిపించే దాంట్లో ఆనాడు మీ అందరి కష్టం, మీ అందరి శ్రమ, మీ రక్తాన్ని చెమట చుక్కలుగా మార్చి రాత్రనక పగలనక కష్టపడి సత్తుపల్లి శాసనసభ్యురాలుగా మన అభ్యర్థిని గెలిపించే దాంట్లో మీ అందరి కష్ట ఫలితం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన దాంట్లో ప్రధానమైన పాత్ర ఉంది. అలాంటి మీరు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మాకు ఎలా అయితే శాసనసభ్యులుగా గెలిపింపు దాంట్లో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇందిరమ్మ రాజ్యం రావటంలో మీరందరూ పాలు పంచుకున్న శ్రమకి ఫలితంగా మిమ్మల్ని కూడా మీ మీ కోరికల్లో 100కి 100% కాకపోయినా వార్డు నెంబర్ కోరుకునే కొంతమంది మిత్రులు ఉంటారు, గ్రామ సర్పంచ్ని కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, గ్రామ వైస్ సర్పంచ్ని కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఎంపీటీసీని కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఎంపీపీని కోరుకునేవారు కొంతమంది ఉంటారు, వైస్ ఎంపీపీ కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, జెడ్పీ జెడ్పీటీసీని కోరుకునేవారు కొంతమంది ఉంటారు, జిల్లా పరిషత్ చైర్మన్ కోరుకునేవారు కొంతమంది, జిల్లా వైస్ చైర్మన్ కోరుకునే వాళ్ళు కొంతమంది. ఇలా ఎవరి స్థాయిని తగ్గట్టు వారు ఒక స్టెప్ అధికంగా రాజకీయాల్లో ఆశించటం తప్పు కాదు. అటువంటిది ఈనాడు మీ దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి 18 నెలలు అయింది. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు, ఏదో ఒక రోజు అతి కొద్ది రోజుల్లోనూ ఎన్నికలు వస్తాయి. మా ఎన్నికలప్పుడు ఏ రకంగా అయితే మీరు కష్టపడి శ్రమించి మా నాయకుడు గెలవాలి, మా పార్టీ గెలవాలి, మేము బలంగా నిలబడాలని తప్పించి మీరు కష్టపడ్డదానికి ఫలితంగా ఈనాడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందాక మా సోదరులు చెప్పినట్లు మంచి మెజార్టీతో గెలవాలి, అన్నీ మనం గెలవాలి అన్నది కాదు నా ఆలోచన. ఈనాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అన్నీ ఇన్ని కాదు చెప్పుకుంటా పోతే, అటువంటి సంక్షేమ కార్యక్రమాలను చేస్తున్న మన ప్రభుత్వం మాయ మాటలు చెప్పే ప్రభుత్వంతో పోటీ పడ్డప్పుడు పోటీ పడి పోటీ అనేది అసలు గ్రామాల్లో ఉండొద్దు, వినానమసకనే రావాలి అన్నది మనం చేసే కష్టానికి ప్రజలు ఇచ్చే తీర్పు అలా ఉండాలన్నది నా ఆలోచన. నాది అత్యాశ కాదు, నేను అతిగా ఆలోచించటంలా గుండె మీద చేసుకొని చెప్తున్నా. ఆనాటి 10 సంవత్సరాలలో సాధించుకున్న తెలంగాణని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని కాదని మాయ మాటలు నమ్మి తెలంగాణ ప్రజలు ఆ దొరవారికి పట్టం కడితే ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని 8,19,000 కోట్లు అప్పు చేసి అప్పు భారాన్ని మన నెత్తిన పెట్టి ఆ అప్పులో ప్రతి నెల 6,500 కోట్లు అసలు మిత్తి కడుతూ ఆ 10 సంవత్సరాలలో అరా కొర ఏవైనా మంచి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తే అవి ప్రజలకి పేదోడికి మంచివి అని అనిపిస్తే వాటన్నిటినీ పేదోడికి ఇస్తూ ఎన్నికల ముందు ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పిన మన నాయకులు మాట ప్రకారం నెత్తిన అప్పుల భారము ఉన్నా పేదోడికి ఎక్కడా నొప్పి తగలొద్దు అని 200 యూనిట్లు ఉచిత కరెంటు కానీ, 500 రూపాయలకి గ్యాస్ మద్దు కానీ, ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఒక్క రూపాయి కూడా ఛార్జీ లేకుండా ఉచిత ప్రయాణ సౌకర్యం కానీ, పేదవాడికి జబ్బు చేస్తే 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా మెరుగైన ఉచిత వైద్యం కానీ, ఉగాది నుంచి సన్న బియ్యం కానీ, ఇందిరమ్మ ఇళ్ళు ఈనాడిచ్చేవి కానీ, భూభారతి ఆనాడు వారి స్వార్థం కోసం ఏదైతే ధరణిని ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజల కష్టార్జితాన్ని దోసుకుంటే దాన్ని రూపుమాపటం కోసం ఆ ధరణిని బంగాళాఖాతంలో వేయటమే కాకుండా పేదవాడికి చుట్టములా ఉండే ఒక అద్భుతమైన చట్టం భూభారతి చట్టం 2025 చట్టాన్ని తెచ్చి ప్రతి రైతన్న దగ్గరికి ప్రభుత్వాన్ని, రెవెన్యూ శాఖలో ఎంఆర్ఓ స్థాయి అధికారుల్ని ప్రతి గ్రామానికి పంపి అద్భుతమైన పరిపాలన ఈనాడు ఇస్తున్న మన ప్రభుత్వం ఎక్కడా? ఆనాడు పేదవాడి కష్టాన్ని చెమటని దోసుకొని లక్షలాది కోట్లు వివిధ కార్యక్రమాల రూపంలో దోసుకున్న ఆ దళారీల మాజీ నాయకులు ఎక్కడా? వారా ఈ ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ ఇందిరమ్మ ప్రభుత్వ పక్షాన నిలబడే అభ్యర్థులకి ధీటుగా నిలబడే స్థాయి వారికి ఎక్కడుంది ఈ గ్రామాల్లో అని ఈ వేదిక ద్వారా ఒక్క కల్లూరు మండలమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఆనాడు వారు చేసిన దళారీ తరమే గడిచిన అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో వారికి 2 సార్లు తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టారు. మళ్ళీ ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో కొన్ని పంచాయతీల్లో కనీసం నిలబడే అభ్యర్థులే దొరకరు అన్నది నగ్న సత్యం. రైతన్నను రాజును చేస్తానన్న ప్రభుత్వం మనది, వరేస్తే ఉరి అన్న ప్రభుత్వం ఆనాటి ఆ దొరవారిది. ఎక్కడ ఎన్నికలు వచ్చినా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పేదవాడికి 2 BHK అంటే 2 బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని బొమ్మలు చూపించి బొమ్మరిల్లులాగా నీకు ఇల్లు ఇస్తానని మాయమాటలు చెప్పి ఎక్కడా ఇల్లు ఇవ్వకుండా 2 పర్యాయాలు ముఖ్యమంత్రి అయి తొండి చేయి చూపించిన ఆ ప్రభుత్వం ఎక్కడా? వచ్చిన 10-12 నెలల్లోనే మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇళ్ళు ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లు తగ్గకుండా మొదటి విడత ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 22,500 కోట్ల రూపాయలని మొదటి విడత ఇందిరమ్మ ఇళ్ల కోసం ఖర్చు పెట్టిన మన ప్రభుత్వం ఎక్కడ? 10 సంవత్సరాలలో వారు మొదలుపెట్టిన ఇళ్ళే 96,000.
96,000 ఇందిరమ్మ ప్రభుత్వంలో మొదటి సంవత్సరంలో మొదలుపెట్టిందే 4.5 లక్షల ఇల్లు. ఈనాడు మిత్రులు దయానంద్ గారు కానీ, స్థానిక శాసనసభ్యురాలు సోదరిమణి రాగమయి గారు కానీ మొదటి విడత ఇచ్చిన ఈ 3,500 ఇళ్లలో పారదర్శకంగా పేదవాళ్లలో బహు పేదవాళ్లకి చిత్తశుద్ధితో ఎక్కడా అవినీతి లేకుండా, ఒక్క రూపాయి కూడా తప్పు జరగకుండా పేదవాడి ముఖంలో ఆనందం చూడాలని ఏ ఉద్దేశంతోనైతే మన ప్రభుత్వం ఈనాడు ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తుందో అదే పద్ధతిలో ఈ నియోజకవర్గంలో ప్రతి పేదవాడికి ముందు మొదట విడత ఇవ్వటం జరిగింది. నా ఆడబిడ్డల మనసులో ఆనందం బాధ ఉండొచ్చు, మొదటి విడత వాళ్ళకి ఇచ్చారు, మళ్ళీ మాకు ఇస్తారో లేదో అనే ఒక భయం ఉండొచ్చు. ఆ భయంలో కూడా కొంత నిజముంది. ఆనాడు 10 సంవత్సరాలు ఇదే టక్కర మాటలు చెప్పాడు, మాయ మాటలు చెప్పాడు. మరి ఈ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో అదే పరిస్థితి వస్తుందేమో అని ఒక ఆందోళన ఉండొచ్చు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో సుమారు 24 లక్షల ఇళ్లు కట్టించిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. అదే దృఢ సంకల్పంతో తల తాకట్టు పెట్టైనా ఈ ఇంకా 3 విడతలు ఇస్తాం. ఈ 3 విడతల్లో మొదటి విడత 4.5 లక్షలతో కలిపి ఎన్నికల నాటికి, మళ్ళా సాధారణ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికల నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల ఇళ్లు కట్టాలన్నదే మన ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఆ దిశతోనే, ఆ ఆలోచనతోనే ఈనాడు మన ప్రభుత్వము పయనిస్తుందన్నది కూడా నా ఆడబిడ్డలకి స్పష్టంగా చెప్తున్నాను. మీకు కూడా ఒక అనుమానం ఉంది, అభద్రత ఉంది. సీనన్న మైక్ తీసుకున్నప్పుడల్లా అప్పుల్లో ఉన్నాము, అప్పుల్లో ఉన్నాము, ఈ అప్పులు తీరడం లేదు, మన నెత్తిన ఆనాటి ముఖ్యమంత్రి అప్పులు పెట్టిపోయాడు, నిజంగా మనకి 5 లక్షలు ఇస్తాడో లేదో అన్నది ఒక అభద్రత ఉంది. అందుకనే ప్రతి సోమవారము ఎక్కడైతే ఫౌండేషన్ కట్టిన ప్రతి ఇంటికి 1,00,000 రూపాయలు రిలీజ్ చేస్తామని చెప్పాము. అన్న మాట ప్రకారం రిలీజ్ చేస్తున్నాము.
స్లాబ్ లెవెల్ కడితే 1,00,000 రూపాయలు ఇస్తానన్నాము, అన్న మాట రిలీజ్ చేస్తున్నాము. స్లాబ్ వేస్తే మరొక 2 లక్షలు ఇస్తామని చెప్పాము, అన్న మాట ప్రకారం రిలీజ్ చేస్తున్నాము. చివరికి గృహప్రవేశం నాడు ఆడబిడ్డ సరదాగా వాళ్ళ తమ్ముళ్ళని, అమ్మని, నాయనమ్మని, తండ్రిని పిలుచుకొని దావత చేసుకునే రోజు కూడా మళ్ళొక్క 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్తున్నాము, ఇస్తాము. తల తాకట్టు పెట్టైనా పేదవాడి ముఖంలో ఆనందం చూడటం కోసం పేదవాడి ప్రభుత్వమైన మన ఇందిరమ్మ ప్రభుత్వం ఎక్కడా తగ్గేదేలే. ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ కార్యక్రమాలు, ఇందాక చెప్పిన సంక్షేమ కార్యక్రమాల్లో రైతును రాజు చేసే దాంట్లో కూడా సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు క్వింటాలకు 500 బోనస్ ఇస్తున్నాం. వారు 10 సంవత్సరాలు చేసిన రుణమాఫీ 17,000 కోట్లు, మనము 10 నెలలలో చేసిన రుణమాఫీ 21,000 కోట్లు. వాళ్ళు రైతు బంధు కింద ఎకరానికి 10,000 రూపాయలు ఇచ్చేవారు 2 పంటలకి. మన ప్రభుత్వం రైతు భరోసా ద్వారా 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని గతంలో 5 ఎకరాల వరకు ఇచ్చాం. ఇప్పుడు మళ్ళీ 0 నుంచి మొదలెట్టి ఎంత వ్యవసాయానికి యోగ్యమైన భూమి ఉన్నా ఈ రాబోయే 2-3 రోజుల్లో మొన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు 9 రోజుల్లో 9,000 కోట్లు, 9 రోజుల్లో 9,000 కోట్లు నా రైతన్నలకి భరోసా కల్పించే విధంగా మీ అకౌంట్లలో వేస్తామని చెప్పాం. నాకు తెలిసి ఈ రోజుకి సుమారు 6,500 కోట్లు కూడా జమ చేయటం జరిగింది. ఎక్కడ ఆనాటి ప్రభుత్వం, ఎక్కడ ఈనాటి మన ఇందిరమ్మ ప్రభుత్వం మాట మీద కొద్దిగా లేట్ అవ్వచ్చు. ఎందుకంటే ఆ దొరవారు చేసిన అప్పులు కట్టడం వల్ల లేట్ అవ్వచ్చు. ఆ దొరవారు పెట్టిన అనేక ముప్పు తిప్పల్ని చాకచక్యంగా ఛేదించుకుంటూ రావటానికి కొద్దిగా లేట్ అవ్వచ్చు. కానీ ఆడబిడ్డలకు ఇచ్చిన ప్రతి మాటని, అన్నలకి ఇచ్చిన ప్రతి మాటని, నిరుద్యోగ యువతకి మొదటి 10 నెలల్లోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం మంది. అన్న మాట ప్రకారం నిరుద్యోగ యువతకి ఇచ్చిన హామీని, ప్రతి హామీని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో చిత్తశుద్ధితో చేస్తుంది అనేది మీరు మీ మీ గ్రామాలలో, మీ మీ వీధుల్లో, మీ మీ డివిజన్లో చెప్పాల్సిన అవసరం ఉంది.
మనం చేసిన ఈ మంచి పనులు చెప్పితే చాలు, అవతల నిలబడాలి అనే వాడికి చెమటల కారి గుండెల్లో రైళ్లు పరుగెత్తుతాయి. కాబట్టి మీకు పోటీ అనేదే లేదు, పోటీ అనేది ఉండకూడదు. ఎంత మెజార్టీతో కాదు గెలిచేది, వినానమసుకునే ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో అత్యధిక సీట్లు వినానమసకనే గెలవాలని కూడా మనస్ఫూర్తిగా, అటువంటి పరిస్థితే వస్తుందని కూడా ధైర్యంగా మరొక్కసారి చెప్తూ, చివరగా ప్రతి గ్రామం నుంచి వచ్చిన ముఖ్య నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి చెప్పదలుచుకున్నది ఒక్కటే. మా ఎన్నికలప్పుడు మీరు చాలా కష్టపడ్డారు. అది అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికలు కానీ చెమటోర్చి కష్టపడ్డారు. ఏళ్ళకి బువ్వ తినకుండా కూడా పనిచేశారు. ఎక్కడో ఒకటో అరో చిన్న చిన్న పొరపాట్లని ఇంటి పెద్ద దిక్కుగా ఉపేక్షించేది, మనసుల్లో గుండెల్లో పెట్టుకోకుండా మళ్ళా హక్కును చేర్చుకునేది దయానంద్ గారు కానీ నేను కానీ ఈ జిల్లాలో ఉన్న మిగతా ఇద్దరు మంత్రులు కూడా అంతే ఉంటారు. ఏది ఏమైనా పార్టీ విషయానికి వచ్చినప్పుడు చిన్న చిన్న గ్యాపులు ఏ గ్రామాల్లో ఉన్నా పోటీ ఏదైనా జరిగితే మన పార్టీలో ఇద్దరి మధ్య పోటీ జరగాలే తప్ప అవతల వాళ్ళు అసలు పోటీ రేసులోనే ఉండరు. వాళ్ళు జిత్తులు మారి నక్కలు, జిత్తులు మారి నక్కలు. మన గ్రామాల్లో, మీ మీ గ్రామాల్లో ఒకడో అరో ఉంటారు విషపు చుక్కల్లాగా. ఆ విషపు చుక్కలు ఏది పెద్ద కుండలో పాలలో వేస్తే ఎలా ప్రమాదమో ఆ విషపు చుక్క మాటలిని మీ మీ గ్రామాలలో మీరు కాళ్ళు దువ్వకండి. దయానంద్ గారు, నేను, ఇంకొక వ్యక్తో మీ మీ గ్రామాల్లో ఈ పర్సన్ని పెట్టమని చెప్పము. ప్రజలకు ఉపయోగపడే వ్యక్తి ఎవరైతే ఉంటాడో, ప్రజలలో మమేకమయ్యే వ్యక్తి ఎవడైతే ఉంటాడో, ప్రజా సేవ చేయాలని తపన పడే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఒకళ్ళు సర్పంచ్గా ఉండండి, ఇంకోళ్ళు ఎంపీటీసీకి ఉండండి, మండలానికి వస్తే ఒకళ్ళు జిల్లా జెడ్పీటీసీకి పోండి, కౌన్సిలర్లుగా కొంతమంది నిలబడండి. అందరికీ సరిపోయే పదవులు ఇవ్వగలిగే స్థాయిలో ఈనాడు డాక్టర్ గారు, మేము, మనందరము ఉన్నాము. తొందరపడి అవతలోడి మాయమాటలు నమ్మి వాడు రెచ్చగొడితే మీరు తలకాయ ఊపి ఉరుకులు పెడితే ఉరుకులు ఉరికి ఉరికి కింద పడితే మనమో చెప్పులే పగులుతాయి. దయచేసి ఎక్కడ మీరు మీ నిగ్రహతని, మీ సహనాన్ని కోల్పోకుండా, ఎదటవాడి మాయమాటల్లో పడకుండా ఈ ఇందిరమ్మ చెట్టు కింద ఉన్న మనం తూచా తప్పకుండా ప్రతి కార్యకర్త రాబోయే ఎన్నికల్లో సైనికుల్లా నాతో సహా అందరం కష్టపడి పనిచేసి మా కోసం పనిచేసిన వాళ్ళ కష్టానికి ప్రతిఫలంగా వాళ్ళందరినీ ప్రజాప్రతినిధులు చేసే బాధ్యత ఇక్కడ డాక్టర్ గారు, నేను, అదే రకంగా ఎమ్మెల్యే గారు, విజయబాబు గారు, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళము తీసుకుంటామని మనస్ఫూర్తిగా చెప్తూ, లేటుగా సుమారుగా ఒక గంట గంటన్నర లేటుగా వచ్చాం. ఇంకా తల్లాడలో సేమ్ మీటింగ్ ఉన్నట్లుంది కాబట్టి దయచేసి లేటుగా వచ్చినందుకు మన్నించమని నా కుటుంబ సభ్యులందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రత్యేకంగా ఇందిరమ్మ ఇళ్ల విషయంలో మరొక్కసారి చెప్తున్నారు మన ఆడబిడ్డలకు, ఎవరూ అభద్రతకు లోను కావాల్సిన అవసరం లేదు. ఇది మొదటి విడత ఇచ్చిన ఇళ్ళే, ఇంకా 3 విడతలు ఇస్తాము. అసెంబ్లీ ఎన్నికల నాటికి పూర్తిగా ఇల్లు ఇచ్చిన తర్వాతే వచ్చి ఓట్లు అడుగుతాము. ఆ ధైర్యం ఉన్న ప్రభుత్వమే మీ ఇందిరమ్మ ప్రభుత్వమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరైన నా సొంత మండల నా కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి పేరు పేరున నా పక్షాన, డాక్టర్ గారి పక్షాన, పార్టీ పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.